హలో అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఉండే దగ్గర చలి అయితే మామూలుగా లేదండి, చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇదైతే మంగళవారం తీసిన వ్లాగ్ అన్నమాట. మార్నింగ్ అప్పటికే ఎయిట్ అయిపోయింది టైము. ఎయిట్ ఓ క్లాక్కి ఇట్లా ఉంది. ఫాగ్ అయితే డైలీ ఫుల్గా ఉంటుందన్నమాట. చలికాలంలో వేడివేడిగా చాయ్ తాగితే ఫీలే వేరేగా ఉంటుందన్నమాట. నాదైతే చాయ్ అయిపోయింది. నెక్స్ట్ ఆ రోజు మా చిన్నోడు బర్త్డే అన్నమాట. మంగళవారం అంటే సెవెన్న వాడి బర్త్డే. ఇంకా ఆ రోజు అయితే మందిరికి అయితే వెళ్ళాడు. నేనైతే వెళ్ళలేదు, ఇంటి దగ్గర అంతా రెడీ చేస్తున్నాను. వాడైతే ఫ్రెష్ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెళ్తామంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళారనమాట. అక్కడ ఆంజనేయ స్వామి కాదు, శివాలయం అంటే శివునివి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కలిసి ఉన్నాయి. వెళ్ళి గుడికి వెళ్ళి వచ్చేసరికి నేనైతే ఇంట్లో పాయసాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. సింపుల్గా మార్నింగే ఫస్ట్ పాయసం తినిపిస్తాము ప్రతి ఒక్కరికి కూడాను. మా ఇంట్లో అది అలవాటు. ఎవరి బర్త్డే అయినా సరే ఫస్ట్ మార్నింగ్ అయితే సేమియా పాయసం స్వీట్ తినాలని చెప్పేసి సేమియా పాయసం అయితే పెడతామన్నమాట. ఆ విధంగా సేమియా పాయసాన్ని అయితే రెడీ చేశాను. వాడు ఇంకా మందిర్ నుంచి వచ్చాక పాయసం అయితే తినిపించేసాను అన్నమాట. నేను మా పెద్ద అబ్బాయి తినిపించేశాడు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళకి ఎప్పుడు డ్యూటీయే ఉంటుంది, ఫంక్షన్ అయినా ఫెస్టివల్ అయినా ఏదైనా ఇంకా తప్పదన్నమాట. ఇంకా ఆ రోజు లంచ్కి అయితే మేము పులిహోర కర్రీ చేసాము. ఇంకా నాన్ వెజ్ ఏమీ పిల్లలు వద్దని చెప్పారు, అందుకని చెప్పి నెక్స్ట్ ఈవినింగ్ కొంచెం ఇంట్లో సెలబ్రేట్ చేసుకుందాము కేక్ కటింగ్ అని చెప్పేసి లైట్గా డెకరేట్ చేద్దామని చెప్పి నేనైతే ఇవి మీషోలో ఆర్డర్ చేశాను అన్నమాట. బెలూన్స్ వచ్చేసి త్రీ కలర్స్ వచ్చాయి, థర్టీ బెలూన్స్. అందులో వైట్ బెలూన్స్ ఎక్కువగా ఇచ్చి బ్లాక్ బెలూన్స్ కొంచెం తక్కువగా ఇచ్చాడనమాట. నెక్స్ట్ హ్యాపీ బర్త్డేది ఒకటి, అలాగే టూ టేప్స్ ఇచ్చారు బెలూన్, అలాగే వైట్ కలర్ నెట్ ఒకటి, దాంట్లో లైట్స్ అన్నమాట ఇచ్చారు. అలాగే బెలూన్లో ఎయిర్ ఫిల్ చేసే ఒక పంప్ అయితే ఇచ్చారనమాట. నేనైతే ఇంకా బెలూన్స్ అన్నీ కూడా ఎయిర్ ఫిల్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే ఈ టైంలో కేక్కి మార్నింగ్ ఆర్డర్ ఇచ్చారనమాట. వాళ్ళ డాడీ వచ్చేసరికి ఈవినింగ్ లేట్ అవుతుందని చెప్పి ఇద్దరు పిల్లలు కూడా కేకు, సమోసా ఇంకా అవన్నీ తీసుకురావటానికని వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోయారనమాట. ఇంకా రాలేదు. సరేలే వాళ్ళు వచ్చేసరికి బెలూన్స్ అన్నీ మనం రెడీ చేద్దామని చెప్పి నేనైతే బెలూన్స్ అన్నీ కూడాను రెడీ చేస్తున్నాను. ఇంకా ఇలా మీషోలో డెకరేషన్ ఇంతకుముందు చాలాసార్లు కొన్నాము, కానీ ఇట్లాంటిది అయితే తీసుకోలేదు. నార్మల్గా బ్యాక్గ్రౌండ్ అట్లా ఆల్రెడీ ఉంటుంది కదా, అట్లాంటిదే తీసేసుకున్నాం అనమాట. గోల్డ్ కలర్ డోర్ కర్టన్ అట్లాంటి మాదిరి తీసుకున్నాము. ఇట్లాంటిది అయితే ఫస్ట్ టైం ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. నాకైతే డెకరేట్ చేయటం చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఏ ఫంక్షన్కైనా కొంచెమైనా డెకరేట్ చేయాలి, అప్పుడే కదా అది మెమొరీగా ఉంటుందని చెప్పి ఇలా డెకరేట్ చేస్తూ ఉంటాను. మా హస్బెండ్కి అయితే అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ అతను వచ్చేసరికి నేనైతే అన్నీ రెడీ చేసేద్దామని చెప్పి ఇంకా నేనైతే బెలూన్స్ అన్నీ కూడా గాలి కొడుతున్నాను అనమాట.
ఇలా గాలి కొడుతూ ఉంటే కొన్ని అయితే ఇంకా గాలి ఊడిపోయాయి అనమాట. అవి గాలి ఊడిపోతుంటే నాకైతే అనిపించింది చిన్నప్పుడు ఫుల్గా ఇలా ఫిల్ చేసేసి చెవి దగ్గర పెట్టి గాలిని వదిలే వాళ్ళము, భలే సరదాగా అనిపించేదనమాట. ఇంక ఇలా చిన్నప్పుడు అన్నీ గుర్తొచ్చాయి ఇట్లా చేస్తూ ఉంటే. ఇలా ఇంకా నవ్వుకుంటూ ఇంకా నేను ఒక్కదాన్నే మొత్తం కంప్లీట్ చేసేసాను పిల్లలు వచ్చేసరికి. ఇందులో ఇంకా కొన్ని బెలూన్స్ అయితే పోయాయి అన్నమాట. థర్టీ బెలూన్స్లో ఒక ఫోర్ బెలూన్స్ లాగా ఖరాబ్ అయ్యాయి. ఇంకా మిగిలిన ట్వంటీ సిక్స్ బెలూన్స్తో అయితే నేనైతే ఇంకా డెకరేట్ చేసేద్దాంలే ఏదో ఒకటి చిన్నగా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఆల్రెడీ వాడు టేప్ అయితే ఇచ్చాడు కదా, ఇంకా ఆ టేప్ కనేసి టేప్ పైన బెలూన్స్ అయితే సెట్ చేస్తున్నాను. ఇలా బెలూన్స్ సెట్ చేసేసి దానిపైన గమ్ముది కూడా ఒక టేప్ ఇచ్చారనమాట. ఆ గమ్ టేప్ కూడా అంటించేసి బెలూన్స్ అయితే రెడీ చేశాను. ఇది కంప్లీట్ అయ్యేసరికి పిల్లలు కూడా వచ్చారనమాట. వచ్చి లైట్ సెట్టింగ్స్ అవన్నీ కూడా పిల్లలు సెట్ చేశారు. ఇంకా వాల్ కూడా వైట్ కలర్, నెక్స్ట్ నెట్ కూడా వైట్ కలర్ అవటం వల్ల నెట్ అనేది క్లారిటీగా కనిపించట్లేదు. అందుకని చెప్పేసి వైట్ లైట్స్ కాకుండా కలర్ లైట్స్ అయితే సెట్ చేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే కేకు చాక్లెట్ కేక్ అయితే తీసుకున్నాము. మొత్తం చాక్లెట్స్తో మా చిన్నోడే అలా అరేంజ్ చేసుకున్నాడు. వాడైతే చాక్లెట్లు పిచ్చి, వాడికి చాక్లెట్ లవర్ అనమాట. ఇంక ఇక్కడైతే మా పెద్దోడు వచ్చేసి క్యాండిల్ తీసుకురావడానికి వెళ్ళాడు. అన్నీ తీసుకొచ్చాం కానీ క్యాండిల్ అయితే మర్చిపోయామన్నమాట. ఇలా ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా కామెంట్ చేయండి. ఇంకా వాడు వచ్చేలోపు వాళ్ళ డాడీ వాడు ఫోటో తీసుకున్నారు. తర్వాత వాడు వచ్చాక మా పెద్దోడితో కూడా అట్లా పిక్స్ దిగారు. నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ కోసం అనేసి క్యాండిల్స్ అవి వెలిగిస్తున్నాము. వెలిగించి ఇలా ఇక్కడైతే మా చిన్నోడైతే ఒక బెట్ పెట్టాడు. ఇటు సైడ్ వైపు నుంచి నేను, అటు సైడ్ వైపు నుంచి వాళ్ళ డాడీ వెలిగిస్తున్నాడు చిన్న క్యాండిల్స్. ఎవరు ఫస్ట్ వెలిగిస్తారా అని చెప్పేసి టాస్క్ ఇచ్చాడనమాట. వాళ్ళ వాళ్ళ డాడీయే ఫస్ట్ వెలిగించేశారు. నేనైతే ఇంకా లేట్ అయింది నాదైతే. ఇంకా నేను మా ఆయనకు అంటున్నాను, నువ్వు ఎప్పుడు నాకు సపోర్ట్ చేయట్లేదని చెప్పేసి ఇంకా నవ్వుకుంటున్నాము. నవ్వుకొని అలా అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ కేక్ అంతా కూడా తినిపించేశాడు, మేము కూడా తినిపించేసాము. ఇంకా హ్యాపీ బర్త్డే కూడా చెప్పేశాడు. వాడైతే అంటున్నాడు కేక్ తినిపించేస్తున్నారు కానీ ఎవరు బర్త్డే చెప్పట్లేదని చెప్పి. నేనైతే హ్యాపీ బర్త్డే అని చెప్పేసాను అనమాట. చెప్పేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ గిఫ్ట్ అని చెప్పేసి ఒక ముద్దు కూడా పెట్టేసినాము. ఇంకా వాళ్ళ డాడీ కూడా నేనే నీకు పెద్ద గిఫ్ట్ రా, ఇంకా గిఫ్ట్ ఎందుకని చెప్పేసి అంటున్నారనమాట. వాళ్ళ అన్నయ్య అయితే వాడికి చాక్లెట్ ఇష్టం అని చెప్పేసి చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇచ్చి మళ్ళీ రిటర్న్ పట్టుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. వీడైతే నవ్వుకుంటున్నాడు, నాకు ఇచ్చేసి మళ్ళీ ఎందుకు తీసుకెళ్ళిపోతున్నావు అని చెప్పేసి. వాడైతే మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేశాడు. తర్వాత అయితే మేము ఇంకా ఆశీర్వదిద్దామని చెప్పేసి అక్షింతలు పట్టుకొని రెడీగా నిల్చున్నాము. ఇంకా మా చిన్నోడికైతే ఆశీర్వదించామన్నమాట. ఈసారి బర్త్డే అయితే ఈ విధంగా సింపుల్గా సెలబ్రేట్ చేసేసాము. ఇంకా బర్త్డే అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరికీ బ్లాక్లో కొంతమందికి అయితే కేక్స్ అవి ఇద్దామని చెప్పి కేక్స్, బిస్కెట్స్, మిక్సర్, అట్లా చాక్లెట్స్, సమోసా అన్నీ రెడీ చేసి అందరికీ పిల్లలతో పంపించేసాను అన్నమాట బ్లాక్లో కొంతమందికి. ఫైనల్గా ఇట్లా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye friends.